వందనాలు. ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే పోయే లాస్ట్ చాలా మంది మీ వడ్లను వేరే దగ్గర అమ్ముకోవాల్సి వచ్చింది. ఎందుకంటే దళారులకు అమ్ముకున్నాం. నూటికి తొంభై తొమ్మిది శాతము దళారులకు అమ్ముకున్నాం. ఎవరైతే ఇక్కడ సేల్స్ మ్యాన్ ఉన్నాడో ఆయన కూడా మాకు అందుబాటులో లేకుండే. ఎందుకంటే ఆయన ఐదు వందల రూపాయల బెనిఫిట్ చాలా మంది మీకు కోల్పోయినాం. దయచేసి ఇప్పటికైనా మీరు నాగే మరియు మేకలు, గొర్రెలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి
ఈ రెగ్యులర్గా మీ నవీన్ ఉండేవాడు, మధ్యలో నవీన్ ఉన్న సిబ్బంది ద్వారా నడిపిన తప్పిస్తే వెళ్ళలేదు. ఆ సీజన్లో మనకి ఇక్కడనే మీ దగ్గర
అయిపోతే ఆడికి పోయి ఒక్క రెండు సంచుల కోసం వంద రూపాయలు ఇటుకెళ్ళి ఆటో
మేము దాని మీద కాంపౌండ్ వాళ్ళు మంజూరు మన దానికోసం ప్రతిపాదనలు పంపించినాము. మనకి అప్రూవల్ తీసుకోవాలా, అది ఆల్రెడీ అది
ఫర్నిచర్ ఉన్నది. ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర ఫర్నిచర్ ఎంత అది కంప్యూటర్లు ఇవన్నీ కలిస్తే?
ఉంది ఉంది కాదు నలభై ఐదు అది మధ్యలో ఇక ఆర్డర్ మేము వచ్చినాక అటు వెళ్ళిపోయినాం కదా.
అరే బాబా అట్లాగా సార్, మా మాకు వస్తున్న సానికి ఇనాగ్రేషన్ చేసిండ్రు ఎవరినని మాకు తెలుసా? మొన్న మీరు పంద్రా ఆగస్టు నాడు వచ్చిండ్రు.
అందులో సంఘం ద్వారా మనం ఇచ్చిన జాబితా ప్రకారంగా ఎనిమిది వందల నలభై ఆరు మంది సభ్యులకు సంబంధించి రుణమాఫీ కోసమని మనం పంపడం జరిగింది. అది దానికి సుమారు దాని అంటే మనము ఎనిమిది వందల నలభై ఆరు మంది సభ్యులకు సంబంధించి పూర్తి డబ్బు నాలుగు కోట్ల పది లక్షలు నాలుగు కోట్ల పది లక్షల వరకు మనకు మాఫీ రావాల్సి ఉంది. కానీ ఎనిమిది వందల నలభై ఆరు మంది సభ్యుల్లో మనకు ఇప్పటి వరకు మూడు వందల పది మంది సభ్యులై మాత్రమే రుణమాఫీ వచ్చింది. ఇంకా దాదాపుగా ఐదు వందల ముప్పై ఆరు మంది సభ్యులై మనకు రుణమాఫీ రావాల్సి ఉంది. అంటే మూడు మూడు వందల పది మంది సభ్యులకు సంబంధించి కోటి ఇరవై ఒక్క లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రం మనకు రుణమాఫీ ద్వారా జమ కావడం జరిగింది. ఆ వచ్చిన డబ్బుని రైతులకి రైతు ఖాతాల్లో వాళ్ళకి ఇచ్చేయడం కూడా జరిగింది. మిగిలిన వారికి కూడా దాదాపుగా ఇంకా ఐదు వందల ముప్పై ఆరు మందికి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల చిల్లర సంఘానికి మళ్ళీ రుణమాఫీలో భాగంగా రావాల్సి ఉంది. ఆ మిగిలిన దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా వారందరికీ కూడా రుణమాఫీ త్వరలో వర్తించే విధంగా మనందరి తరఫున ఈరోజు మహాజన సభ ద్వారా మనము ప్రభుత్వాన్ని కోరుతూ కూడా ఒక తీర్మానం పెట్టుకొని మనం అందరము ఒక అది తీర్మానాన్ని ఆమోదించుకొని ప్రభుత్వానికి నివేదించుకున్నాము. రుణాలు సకాలంలో మనకి ఏదైతుందో క్రాప్ క్రాప్ లోన్స్ అందరి ఎవరైతే తీసుకుంటున్నారో వారందరి కూడా సంవత్సరం లోపల మనము రెన్యువల్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ రిబేట్ వస్తుంది. సంవత్సరం లోపల మనం చేసుకుంటే త్రీ పర్సెంట్ మనకు రిబేట్ వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా సంవత్సరం ముగియక ముందు అంటే మా సంఘం స్టాఫ్ ద్వారా కూడా మనం ప్రతి రైతు దగ్గరికి కలెక్షన్ అంటే ఇంట్రెస్ట్ కట్టి రెన్యువల్ చేసుకోవడానికి మనం అందరినీ సంప్రదించడం అందరి దగ్గరికి పంపిస్తున్నాం. రైతులందరూ కూడా ఆ వడ్డీని కట్టి మనం సంవత్సరం లోపల రెన్యువల్ చేసుకుంటే అందరికీ అంటే మన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే మూడు పర్సెంట్ రాయితీ ఏదైతే ఉందో అందరికీ వర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని మనం సకాలంలో మన రుణాల్ని రెన్యువల్ చేసుకుంటే బాగుంటుందని కోరుతున్నాను.
మీటింగ్లో కొంచెం ఆగి చేస్తాను. మీటింగ్లో ఉన్నా కొంచెం ఆగి చేస్తాను,
అదేవిధంగా ఈ ఇటీవల చాలామంది కొత్త సభ్యులకు కూడా మనము రుణాలు ఎవరైతే కావాలని సంఘం ద్వారా వచ్చిందో వాళ్ళందరికీ కూడా మనం కొత్తగా రుణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
కొద్దిగా ఆగి చేస్తాను.
చాలామందికి ఈ మధ్యలో కూడా కొత్త సభ్యులకి రుణాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ముందుకు వచ్చినా కూడా రుణాల కోసం అంటే క్రాప్ లోన్స్ కోసం ముందుకు వచ్చినప్పుడు సొసైటీ తరఫున మనము క్రాప్ లోను అంటే పంట రుణాలని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే వేసంగి వరి కొనుగోళ్ళకి సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ ఒక ప్రభుత్వం ఒక కార్యాచరణ చెప్తుంది. ఫస్ట్ వీక్లో ఫస్ట్ తర్వాత కాటాలు మొదలు పెట్టాలని చెప్పని చెప్పడం జరిగింది అది. కానీ మనకి ఇప్పటివరకు ఇంకా అంటే అలాట్మెంట్ కానీ అంటే కేంద్రాలని ఎక్కడ కూడా ఇంకా కాలేదు, అది కొద్దిగా ప్రాసెస్లో ఉంది. ఈ రెండు మూడు రోజుల లోపల మనకు తెలిసిపోతుంది అది ఎప్పుడు మొదలు పెడతాం ఏందనేది. వాటికి తగ్గట్టుగా ఆదేశాలు రాగానే మనం అన్ని గ్రామాల్లో మన కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకొని మరి ఎప్పటిలాగే, ఎందుకంటే ఈసారి గతంలో మనం బోనస్ వచ్చింది కాబట్టి రైతులందరూ కూడా సహ మన సంఘాల ద్వారానే కొనుగోలు కేంద్రాల ద్వారానే అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ కొద్దిగా ఓపిక పట్టి సీరియల్ ప్రకారంగా మనము పెట్టుకొని అంటే ఇబ్బంది పడకుండా అందరి అందరి వడ్లు కూడా మనం కొనుగోలు చేసే విధంగా ఉన్న మా సొసైటీ సిబ్బందికి కూడా మీ రైతులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ.